పొద్దున్న లేతే ఎట్లా సంపాదించాలి, ఎట్లా అక్రమ సంపాదన చేయాలి, ఏ విధంగా పోటీ పడాలి, ఏ డూప్లికేట్ మాల్ అమ్మాలి, డూప్లికేట్ మాల్లు క్వాలిటీ లేని మాల్స్ అన్నీ మనకు బేగం బజారు, అఫ్జల్గంజు, మోజంజా మార్కెట్ రకరకాల చోట దొరుకుతాయి. పోయి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎవరైతే sale tax, food control officers, food inspectors ఉన్నారో అక్కడ పోయి చెక్ చేయమని తెలిసిపోతుంది కదా. ఇప్పుడు పానీపూరి పేరు చెప్తేనే డాక్టర్ చెప్తారు పానీపూరి అది టైఫాయిడ్ పూరి రా నాయన అని, పాన్ పరాగ్ చెప్తేనే నోటి క్యాన్సర్ రా అని చెప్తారు.
అవును. అవును. అవును.
వాళ్ళు బిర్యానీలో వేసేటటువంటి కలర్స్ను కూడా కల్తీ చేస్తున్నారు. బిర్యానీలో వేసే ఐటమ్స్ని కల్తీ చేయటం వల్ల పేగు క్యాన్సర్స్ వస్తున్నాయి, అల్సర్లు వస్తున్నాయి.
హ్మ్. యాహ్!
ఇవన్నీ మనోళ్ళు వాళ్ళని పట్టుకోరు, ఎందుకంటే వాళ్ళ దగ్గర మనోళ్ళు చందాలు తింటారు కాబట్టి వాళ్ళ కల్తీ వ్యాపారం మీద వీళ్ళు దాడులు చేసినటువంటి సందర్భం ఉండదు. ఇంకా పైగా కొత్తగా మార్వాడీసు తెలంగాణ పౌరుల మీద దాడి చేస్తున్నారు.
హ్మ్.
నిజం చెప్పాలంటే పరకాల దగ్గర ఒక మార్వాడి వార్డు మెంబరో కౌన్సిలరో అతను కమిషనర్ మీదనే దాడి చేసిండు. రోజుకో దాడి వాళ్ళు తెలంగాణ ప్రజల మీద దాడి చేస్తుంటే ఇక మేము చేతులు కట్టుకొని కూర్చోవాలి, సార్ సార్ అనాలి వాళ్ళని. మేమేమన్నా అంటే నువ్వు కల్తీ సరుకు అమ్మితే ఆ అమ్మిన సరుకుని కొనాలి, తినాలి, వాపస్ ఇస్తే నువ్వు తీసుకోవు, నిన్ను ఏమనద్దు, నిన్ను పువ్వులాగా చూసుకోవాలి ఇక్కడ.